RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప విశేషమైన మంత్రాన్ని మీకు ఈరోజు వివరించాలనుకుంటున్నాను. ఈ గొప్ప మంత్రం చాలా అంటే చాలా విశేషమైంది. ఈ ఒక్క మంత్రం వల్ల మీకు ఎలాంటి కష్టాలు కానీ, శత్రు బాధలు కానీ, రుణ బాధలు కానీ, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, మీకు శత్రు వల్ల ఎలాంటి ప్రాణహాని ఉన్నా, శత్రు వల్ల భయాలు మీకు ఏదైనా ఉన్నా, మీకు ఎలాంటి వ్యాధులున్నా ఈ మంత్రం చేయడం వల్ల, ఈ మంత్రాన్ని మీరు సాధన చేయడం వల్ల మీకు అన్నీ తొలగిపోతాయి. ఈ మంత్రం గురించి కొన్ని విషయాలు చెప్తాను. మీరు విశేషంగా ఈ అమ్మవారి దుర్గాదేవి మంత్రం అండి. ఈ దుర్గాదేవి మంత్రాన్ని మీరు ప్రతిరోజు నిత్యము నూట ఎనిమిది సార్లు జపం చేయాలి. నూట ఎనిమిది కానీ మీరు వెయ్యి ఎనిమిది కానీ మీ మీకు తోచినంత ఒక సమయాన్ని కేటాయించి మీరు చేయడం చాలా విశేషము. మీరు పొద్దున సూర్యోదయం ముందు చేస్తే చాలా విశేషము. తర్వాత సాయంత్రం ప్రదోషకాలంలో చేస్తే ఇంకా విశేషము. ఈ రెండిట్లో రెండు సమయాల్లో మీకు రెండు వీలు కాకుండా ఏదో ఒక సమయాన్ని వీలు పెట్టుకొని చేస్తే చాలా విశేషమైన మంత్రం ఇది. చాలా గొప్ప విశేషమైన మంత్రాన్ని ఈరోజు నేను చెప్పదలుచుకోవాలనుకున్నాను. ఈ మంత్రం ప్రతి ఒక్కరూ చిన్న భేద అంటే ఎవరైనా వాళ్ళు చేయవలసిన మంత్రం ఇది. ఇది దీని ఈ మంత్రానికి ఒక నియమనిష్ట అనేది మీరు పెట్టుకోండి. ఒక పదకొండు రోజుల అనేది, ఇరవై ఒక్క రోజా, నలభై ఒక్క రోజా, లేదు మేము చేయాలనుకుంటున్నాము సరే చేయండి. మీకు తోచినంత వీలుగా మీరు శ్రద్ధగా భక్తితో మీరు మనసు పెట్టి సంకల్పంతో చేస్తే ఈ మంత్రం వల్ల మీకు ఎలాంటి కష్టాలైనా తొలగిపోతాయి. ఈ కష్టాలు ఎలాంటి అంటే మీకు కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, మీకు భూమికి సంబంధించిన ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్న, భూమికి సంబంధించిన మీకు ఏమన్నా ఇబ్బంది కానీ, మీకు రుణ బాధలకు సంబంధించింది అయినా పర్లేదు, తర్వాత ఇంట్లో మనశ్శాంతి లేకున్నా, తర్వాత ఆరోగ్యపరంగా ఎలాంటి ఆరోగ్యపరంగా మీకు ఇబ్బంది ఉన్నా, తర్వాత మీకు శత్రువు వల్ల మీకు ప్రమాదం ఉంది, మాకు ప్రాణహాని ఉంది, మాకు భయం ఉంది అనేది ఎవరైనా పర్లేదు, మాకు కొన్ని చికాకులు ఉన్నాయి, మాకు పోలీస్ స్టేషన్లో కానీ మాకు కోర్టుకు సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి అన్న వాళ్ళు ఈ మంత్రం చేయడం వల్ల, ఈ మంత్రం సాధన చేయడం వల్ల అవన్నీ తొలగిపోతాయి తొందరలో. ఈ మంత్రం చేస్తే చాలా విశేషమైంది. ఈ మంత్రం చెప్తాను, శ్రద్ధగా విని రాసుకోండి జాగ్రత్తగా. ప్రతి ఒక్కరూ చేయవలసిన మంత్రం ఇది, దుర్గాదేవి మంత్రం ఇది. చాలా విశేషమైన మంత్రము, గొప్ప మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. నేను ఇది మంత్రం చే ఇచ్చ ఇవ్వడం వల్ల మీకు ఎలాంటి బాధలున్నా తొలగిపోతాయి. ఈ మంత్రం చెప్తాను, శ్రద్ధగా వినండి, శ్రద్ధగా రాసుకోండి. మీకు చెప్తాను, రాసుకోండి.
ఓం హ్రీం ధూం దుర్గాయ నమః. ఓం హ్రీం ధూం దుర్గాయ నమః. ఓం హ్రీం ధూం దుర్గాయ నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది కానీ మీ వెయ్యి ఎనిమిది కానీ ఈ జపాన్ని మీరు చేస్తే మీరు పదకొండు రోజుల, ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు మీ ఇష్టం, అది మీ సంకల్పంతో. అంటే ఎంత శ్రద్ధగా భక్తితో సంకల్పం పెట్టి చేస్తే అంత తొందరగా మీకు నెరవేరుతుంది. మీకు ఎలాంటి బాధలున్నా, మీకు ఎలాంటి రుణ బాధలు సంబంధించిన దీర్ఘకాలిక వ్యాధులున్నా, మీకు శత్రు వల్ల భయాలున్నా, క్రూర జంతువులు అంటే ప్రాణహాని అంటే ఏ క్రూర జంతువుల నుంచి కూడా మిమ్మల్ని ఎలాంటి హాని చేయకుండా వెళ్ళిపోవడం జరుగుతుంది ఈ మంత్రం జపం చేయడం వల్ల. అంటే మీకు మీకు ఒక రక్షణలాగా మిమ్మల్ని కాపాడడానికి ఆ దుర్గాదేవి మంత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు చేస్తే చాలా విశేషమైన గొప్ప మంత్రం అండి. ఈ మంత్రాన్ని మీరు పాటించడం వల్ల మీ ఇంట్లో మనశ్శాంతి కానీ, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ, పోలీస్ స్టేషన్ సంబంధించిన వ్యవహారాలు కానీ, మీకు శత్రువు వల్ల హాని కానీ ఇలాంటి ఏమన్నా తొలగిపోతాయండి. ఈ మంత్రం గురించి కానీ మీకు ఇంక ఇలాంటి విశేషాల గురించి కానీ అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నా నెంబర్కి కాల్ చేయండి. వాట్సాప్లో మీకు ఏమైనా అడగాలనుకున్న వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి. సర్వే జన సుఖినో.